హలో మీరా ఆ ఈ నాలుగు నెలలు గుర్త ఏ నిమిషం ఏమవుతుందో చెప్పలేమన్నారు ఎక్కడ ఎక్కడున్నారు నేను ఇప్పుడే బయలుదేరుతున్నా ఎక్కడికండి మా ఫ్రెండ్ యాక్సిడెంట్ చావు పొత్తుకు మధ్య నేను వెళ్ళాలి అవునా ఇంకా ఆలోచిస్తారేంటండి త్వరగా బయలుదేరండి థ్యాంక్ యూ వెరీ మచ్ అంజలి అంజలి ఏమైంది నా టైం అయిపోయింది అవును పన్నెండు గంటలు కావడానికి ఇంకా రెండు నిమిషాలే టైం ఉంది

లవ్ యూని వస్తాను ఎక్కడికి మా ఇంటికి ఐ లవ్ యూ చెప్పుకున్నాక ఎన్ని చేసుకోవాలి ఎన్ని చెప్పుకోవాలి నేను నిద్రపోయే వరకు మీరెక్కడికి వెళ్ళడానికి వీళ్ళేదు ఓకే ఓకే మీ మీద నాకు మొదటిసారిగా ప్రేమ ఎక్కడ కలిగిందంటే అయ్యో నువ్వు ఇంకా పడుకోలేదా సారీ సారీల తర్వాత మీ ఫ్రెండ్ ఎలా ఉంది గండం తప్పాలని మీరు వెళ్ళినప్పటి నుంచి మీ ఫ్రెండ్ గురించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను సారీ మహాలక్ష్మి శోభనం ఎలా మీరేం ఫీల్ అవ్వకండి మీ ఫ్రెండ్ గురించి మీరు చాలా టెన్షన్ పడినట్టున్నారు పడుకోండి పది నిమిషాలు మనస్సు ఎందుకు కదా అలా పడుకున్నాను ఇలా లేపేశావు శోభనం రోజు నిద్రపోతే వెయ్యవుల్ని చంపినంత పాపం విశ్వేశ్వర అసర్లే నువ్వేంటి తెల్లారుజాము లేచి జంగాల్లాగా ఇలా రెడీ అయిపోయావు ఎక్కడికి నీకు పెళ్ళైతే కాశీ వస్తానని దండం పెట్టుకున్నాను విశ్వేశ్వర బయలుదేరాను మీరు శుభవార్త చెప్తే వెంటనే వస్తాను నువ్వు కాశీకి వెళ్ళడమే పెద్ద శుభవార్త ఇంకా శుభవార్తలు ఏముంటాయి నీకెప్పుడు ఎప్పుడు అర్థమైంది విశ్వేశ్వర నీ భార్యకి అర్థమైంది లోపలికి వెళ్ళి తలుపేసుకో విశ్వేశ్వర నువ్వు బయలుదేరి విశాలాక్షి ఓం నమ శివాయ అలాగే ఓం నమ శివాయ మేము బయలుదేరుతామమ్మా ఇంకో నాలుగు రోజులు ఉండొచ్చు కదమ్మా ఎందుకు కొత్తగా పెళ్ళైన వాళ్ళ మధ్య మీ ఇద్దరు పానకలో పొడకలాగా సావిత్రి వస్తున్నానండి ట్రైన్ కి టైం అవుతోంది పదండి తొందరగా రండి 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 తొందరగా రండి ఇదే మన బెడ్రూమ్ అరే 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 ఏమిటి హడావిడి మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని అందుకోసం ఈ బొమ్మలు సాయంత్రం షాపింగ్ వెళ్ళాను ఆ నచ్చినవన్నీ కొనేశాను రేపు అవసరమైనప్పుడు మనకి నచ్చినవి దొరకపోవచ్చు కదా మన పాపకి చిట్టివన వేసి రెండు చెడ్లు వేస్తే పాప పదే ముద్దుగా ఉంటుంది కదూ ఓ సారీ మీకు కూడా ఒకటి తీసుకొచ్చాను ఒక నిమిషం చూసినా భవిష్యత్తు గురించి ఎన్నో కర్రలు కట్టండి మా ఎమ్మికి భవిష్యత్తే లేకుండా చేసినాడు దేవుడు నాకొచ్చి గొప్ప సార్ అదే మాట సార్ ఎదురా గొడవ బాయ్ ఆ బాయ్ ఆ మీరే మాకు న్యాయం చేయాలి బాయ్ ఆ నాకు న్యాయం చేయట్లేదు కనీసం మీరైనా చేయించుకోండి న్యాయం అయ్యయ్యో ఇదేంటి బాయ్ ఆ అక్క ఎలా అనేసి అరే దాని గొడవ నీకు ఎందుకు గాని నీది గొడవ ఏదో చెప్పు అపారో బాయ్ ఆడాలకే డ్రైవింగ్ నేర్పుతున్నాడు నువ్వేవో మాగాలకే పెట్టావు డ్రైవర్ మాకెవరు పెడతారు బాయ్ స్కూల్ వీడు పెడతాడు డ్రైవింగ్ లేదు గీవింగ్ లేదు చల్ పగారేసే పదండి పదండి ఎక్కడ జరిగింది వాళ్ళ సంగతి సరే మన పెళ్లి గురించి ఏం ఏమాలోచించావు

ఈ డ్రైవింగ్ స్కూల్ మంది కావాలి అంటే ఏం చెయ్యాలి అప్పారావు కాళ్ళ మీద పడాలి చెప్పే ఆ స్కూల్ మంది కావాలి అంటే మాస్టర్ ప్లాన్ వెయ్యాలి ఏంటి డల్ గా ఉన్నాం రాత్రి అంతా నాకు నిద్ర లేదు బాస్ ఏ వాంతులా తెలియనట్టు అడుగుతారేంటి బాస్ మీ వల్లేగా నాకు నిద్ర లేంది నా వల్ల నేనేం చేశాను అబ్బా ఏం చేయలేదమ్మా రాత్రి అంతా నా కల్లోకి వచ్చి నా నిద్ర అంతా పాటు చేశారు బాగా ముదిరింది అవును బాస్ మీ మీద ప్రేమ బాగా ముదిరింది ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు ప్రేమ పిచ్చిది కదా బాస్

అంజలికి క్యాన్సర్ లేదంట అవునవి ఇప్పుడే డాక్టర్ ఫోన్ చేసి చెప్పినాడు అంజలిని ఇంకొక ఆయమ్మ పేషెంట్ గా ఉన్నాడంట రిపోర్ట్స్ మారిపోయి వాయమ్మ క్యాన్సర్ అయితే మన క్యాన్సర్ అని చెప్పినారు గొప్ప రాయాళ్ళు నాకు చాలా సంతోషంగా ఉన్నాడు ఉంటాడు దేవుడు ఉంటాడు మనల్ని సల్లంగా చూస్తాడు ఏమంట కలుసుకుంటావు కంటపడి ఒక కంట్లో కన్నీటి భాష్పాలు ఇంకో కంట్లో ఆనంద భాష్పాలు అదేమి మీ అమ్మాయి బ్రతుకుతున్నందుకు ఆనందంతో ఆనంద భాష్పాలు నన్ను ప్రేమిస్తున్నందుకు దుఃఖంతో కన్నీటి భాష్పాలు రెండు ఎమోషన్స్ ఒకేసారి వచ్చేసరికి తట్టుకోలేకపోతున్నాను సార్ ఇదే వరి కావాకు వర్రీ కాకుండా ఎలా ఉంటాను సార్ కథ రివర్స్ అయితే మిమ్మల్ని ఇద్దరిని గెలిపినోడ్ని ఇడగొట్టే మార్గం నా తెలియదా నీ కాపురంలో ఏ కలత రాకుంటా మా అమ్మి నిన్నెడిసి పెట్టే ప్లాన్ ఏం చెప్తా ఇంక నువ్వు ధైర్యంగా ఏంటో సార్ బారం మొత్తం మీ మీదే వేశారు భగవంతుడా నువ్వే కాపాడాలి అన్నా అన్నో వీడి ఆనంద్ బాస్పాలు కన్నీటి బాస్పాలు సొత్తుంటే అనిపిస్తున్నాడు సాయం చేసినాడు సాయం సరే అన్నా మన అమ్మాయి గారు సొత్తాన్ని పేయక నీ మీకు సూత్ర ఆస్తుంది మన అమ్మాయి గారిని కోట్లు ఆస్తున్నాడు వదులుతాడా ఎందుకన్నా మంచిది మన అమ్మాయి గారు వాడు ఇడిపోయేంత వరకు మన జాగ్రత్తలు మనం ఉండడం మంచిదని అర్థమైనాదిరా వాని జుట్టు మన చేతిలో ఉంచుకోవాల